అందరికీ నమస్కారం. అంబేద్కర్ వాదిగా తన జీవితాన్ని ప్రారంభించి ఎందరో దళిత అభాగ్యులకు అండగా నిలిచాడు దళిత ముద్దుబిడ్డ డాక్టర్ చప్పుడు వెంగళరావు. వెంగళరావు గారికి హోలీ స్పిరిట్ క్రిస్టియన్ యూనివర్సిటీ తరపున కూడా యుఎస్ఏ వాళ్ళ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. దాంట్లో డాక్టరేట్ పొందడం అంటే అసలు మామూలు విషయం కాదు. అది దాంట్లో డాక్టరేట్ తీసుకున్న వాళ్ళని కూడా వేల మీద లెక్కించవచ్చు. అలాంటి ఉన్నతమైనటువంటి యూనివర్సిటీ నుంచి కూడా ఆయన డాక్టరేట్ పొంది ఒంగోలు రావటం జరిగింది. అసలు ఆయన జీవితం కనుక మనం ఒకసారి నిశ్చితంగా కనుక పరిశీలిస్తే దళిత ఉద్యమాల్లో చుండూరు, కారంచేడు దళిత ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని అక్కడ తన జీవితాన్ని కూడా ఒక బడిపంతులుగా ప్రారంభించినటువంటి జీవితాన్ని ఆ ఉద్యమాల వైపు ఆకర్షితుడై కూడా ఉద్యోగరీత్యా టీచర్ అయినప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టేసి దళితులకు అండగా ఉంటూ ప్రకాశం జిల్లాలో, ప్రత్యేకించి ప్రకాశం జిల్లాలో కూడా దళితులకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా తాను అండగా ఉంటూ దళితులందరూ కూడా ఆయన సంక్షేమ ఫలాలు అందిస్తూ, ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలో ఎవరికైనా కూడా అగ్రకులాలు దాడులు గనక చేసినట్లయితే వారి గుండెల్లో నిద్రపోయి వాళ్ళకి ప్రత్యక్షంగా పరోక్షంగా చుక్కలు చూపించినటువంటి దళితుల సింహ స్వప్నం చప్పుడు వెంగళరావు గారు. ఆయన డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఆయన జీవిత విశేషాలు ఏంది, ఆయన రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు తదితర వివరాలు మనం ఆయనతో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా దళిత ఉద్యమ నేపథ్యం ముందుగా నా తండ్రి గారు ఉపాధ్యాయులు, అంబేద్కర్వాది, స్వాతంత్ర సమరయోధులు. ఆయన యొక్క స్ఫూర్తితోనే నేను విద్యలో రాణించడం జరిగింది. నేను పీజీ నాగపూర్ యూనివర్సిటీ నుంచి హిస్టరీ చేసి ఉన్నాను. తర్వాత లా వచ్చేసేసి నెల్లూరు జిల్లా విఆర్ కాలేజీలో చేయటం జరిగింది. నేను ఎంఏబిఎల్ చదువుకొని నాకు ఉద్యోగపరంగా చాలా అవకాశాలు వచ్చినాయి. అయితే నేను కారంచేడు 1985 జూలై 17 కారంచేడు సంఘటన ద్వారా అక్కడున్నటువంటి ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఎటువంటి ఉద్యోగాలు చేయకుండా, ఎటువంటి వ్యాపారాలు చేయకుండా జాతి కోసం అంకితమయ్యి జాతి కోసం అంకితభావంతో పనిచేసే ఉద్దేశంతో ఆ రుద్రక్షేత్రము ఏదైతే ఉందో కారంచేడు సమాధులు వాటి మీద ప్రమాణం చేయడం జరిగింది. నా జీవితం మొత్తం కూడా నా జాతికి అంకితం చేస్తాను, జాతి కోసమే పనిచేస్తానని చెప్పేసి ఏదైతే ప్రమాణం చేస్తున్నామో దానికి అనుగుణంగా నా 40 సంవత్సరాల ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగాలు అయితేనేమి వచ్చినప్పటికి కూడా నేను ఇచ్చినటువంటి నా యొక్క ప్రతిజ్ఞ దాని రూపంగా నేను పనిచేస్తా ఉన్నాను. ఈ క్రమంలో భాగంగా అయితే నేను ప్రైవేటుగా చాలా స్కూళ్ళు స్థాపించడం జరిగింది. చాలా ప్రాంతాల్లో ఒంగోలులో స్థాపించడం జరిగింది క్రాంతి స్టడీ సర్కిల్ అని. అదేవిధంగా చిలకలూరిపేటలో స్థాపించారు క్రాంతి స్టడీ సర్కిల్ అని. అక్కడి నుంచి చుండూరులో బీఆర్ఏ పబ్లిక్ స్కూల్ అని స్కూల్ని స్థాపించడం జరిగింది. అనేక ప్రాంతాల్లో ఈ స్కూల్స్ స్థాపించి దాని ద్వారా నేను నా దగ్గర వచ్చినటువంటి స్టూడెంట్స్ని విద్యతో పాటు సామాజిక పరంగా కూడా చైతన్యవంతం చేస్తూ నేను నా యొక్క పోరాటం సాగిస్తా ఉన్నాను. ఈ క్రమంలో భాగంగా చుండూరులో ఆ దాడి జరగడం వల్ల ఆ యొక్క నేను ఏదైతే అక్కడ స్కూల్ స్థాపించానో ఆ స్కూల్ని కూడా అక్కడ కోల్పోవడం జరిగింది. అక్కడ నుంచి చుండూరు సంఘటన ద్వారా ఆ స్కూల్ని అక్కడ నుంచి తీసేసి మరలా ఒంగోలు వచ్చి ఒంగోలులో స్థాపించడం జరిగింది. అయితే 95 సంవత్సరంలో ఈ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ రావటం వల్ల ఈ యొక్క కాంపిటీషన్లో మన పెట్టుబడులు లేని క్రమంలో నేను ఆ స్కూల్స్ కూడా మానేసి నా యొక్క ఉద్యమాన్ని ఫుల్ టైము ఈ యొక్క ఉద్యమానికి సాక్రిఫైస్ చేయడం జరిగింది.
ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా ఎంతో మంది దళితులను మీరు హక్కును చేర్చుకొని వారికి అండగా నిలిచి అర్ధరాత్రి పూట పోలీసులు బెదిరింపుల నుంచి కూడా వారి అందరిని కాపాడినటువంటి సందర్భాలు చూసాం. అదేవిధంగా కులాంతర వివాహాలు కూడా చేసినటువంటి సందర్భాలు చూసాం. మీరు ఇప్పటి వరకు ఎన్ని అట్రాసిటీ కేసుల్లో బాధితులకు అండగా నిలిచారు, ఎన్ని కులాంతర వివాహాలు చేశారు?
ప్రధానంగా ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార దానికి సంబంధించి మొత్తం కూడా ఎక్కువ కేసులు నా యొక్క హ్యాండ్ రైటింగ్తోనే రాసినటువంటి కంప్లైంట్లు. ఉదాహరణకి దాసరి శివయ్య తురకపాలెంలో చనిపోతే చంపబడితే అక్కడ ఆ రోజు ఉన్నటువంటి మనకి జిల్లా కలెక్టర్ ఎంటీ కృష్ణబాబు గారు, మేమందరం కూడా ఆ గ్రామం వెళ్ళడం జరిగింది. ఆ గ్రామంలో కంప్లైంట్ రాయటానికి అక్కడ కరెంట్ లేదు, ఊరు మొత్తం కరెంటు తీసేశారు, ఎక్కడా కూడా దీపం లేదు. కనీసం ఒక గంట సేపు ఆ గ్రామం మొత్తం గాలిస్తే కొవ్వొత్తి దొరికింది. ఆ కొవ్వొత్తి వెలిగించి ఆ కొవ్వొత్తి వెలుతురులో నేను దాసరి శివయ్య హత్య కేసు రాయటం జరిగింది. ఇక్కడున్నటువంటి అనేక హత్య కేసులన్నిటి కూడా నా చేత్తోనే కంప్లైంట్ రావడం జరిగింది. అనేక కేసులు ఎస్ఎస్ కేసులు సుమారుగా ఒక ఇక్కడ సంబంధించి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒక 200 కేసులు పైగానే నేను ఎస్ఎస్ కేసులు నా స్వహస్తాలతోటి చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఇతరంగా కేసు అనేది ఎక్కడా కూడా మేము చేసిన ప్రతి కేసు కూడా జెన్యున్ కేసే చేయడం జరిగింది. ఎక్కడా కూడా మాకు నేను చేసిన కేసులు ఎక్కడా కూడా ఇతరంగా అన్యాయంగా జరిగిన కేసులు ఎక్కడా కూడా లేవు. ఏదైతే బాధితులు నష్టపోయి ఉన్నారో బాధితులకు అనుకూలంగానే ఎక్కడా కూడా బాధితుల యొక్క ధైర్యం చెప్పేదానికోసమే కేసులు చేయడం జరిగింది. అన్ని కేసుల్లో కూడా మేము చేసిన అన్ని కేసులు కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. ఎక్కడా కూడా ఈ కేసులు బాధితులకు న్యాయం జరిగింది. బాధితులు ఎక్కడా కూడా నేను పనిచేసిన కేసులు ఎక్కడా కూడా అన్యాయం అనేది బాధితులు జరగలేదు. ప్రతి బాధితుడికి కూడా నేను నాకున్న దాంట్లోనే నేను వాళ్ళకి సహాయం చేసి నేను వాళ్ళకి అన్నదానాలు ఇచ్చాను కాబట్టి, చేశాను కాబట్టి ఎక్కడా కూడా నేను ఎవరి దగ్గర కూడా బాధితుల దగ్గర కూడా ఎటువంటి ఆర్థిక లావాదేవీలను ఆశించడం జరగల. ఎందుకంటే నాకు స్వతహాగా నా కుటుంబం సభ్యులందరూ కూడా నన్ను ప్రోత్సహించడం జరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రోత్సాహంతోనే నేను జీవిస్తూ ఈ యొక్క దళితులకు సేవ చేస్తా ఉన్నా. ఈ క్రమంలో దళితులకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం నేను ఈ యొక్క ప్రకాశం జిల్లాలో అనేక ఉద్యమాలు చేస్తున్నాము. ల్యాండ్ పోరాటాలు అయితేనేమి, ఇంకోటి ఈ యొక్క ఈ వ్యక్తిగత పోరాటాలు అయితేనేమి, దాడుల మీద అయితేనేమి అనేక పోరాటాలు ఈ జిల్లాలో చేసి ఉన్నాము. అనేక ప్రాంతాల్లో రాష్ట్రం మొత్తం కూడా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా చాలా సంఘటనల్లో పనిచేయడం జరిగింది. ఈ క్రమంలో 4 దశాబ్దాలుగా నేను చేస్తున్నటువంటి ఈ క్రమంలో ఎక్కడ కూడా ఇంటెలిజెన్సీ నిఘా ఉంది. ఇంటెలిజెన్స్ నిఘాలో కూడా ఎక్కడ కూడా నా మీద ఈ ఫైనాన్స్ కానీ, ఆర్థిక నేరాలు, పంచాయతీలు కానీ ఎటువంటి నేరాలు నాకు ఈ యొక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో నా బయోడేటాలో 0 నిఘాలో నేను ఈరోజు ఈ జిల్లాలో అనేక ఉద్యమాల్లో ఎక్కడ కూడా నన్ను వేలికి చూపడానికి కూడా ఎక్కడ కూడా లేకుండా నేను ప్రయాణం చేస్తా ఉన్నాను. ఆ క్రమంలో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఈ జనరేషన్లో యువత ఎక్కడా కూడా అసహ్యకరంగా పాల్పడకూడదని చెప్పేసి నేను యువతని చైతన్యం చేయడానికి విద్య, వైద్య, న్యాయం పేరుతోటి ప్రకాశం జిల్లాలో 56 మండలాలు తిరిగి 1056 గ్రామాలు తిరగడం జరిగింది. యువతను చైతన్యం చేయడం జరిగింది. అదే క్రమంలో ఎక్కడా కూడా యువత పెడదారం పట్టకుండా ఏదైతే అంబేద్కర్ ఆశయాలతో ముందుకు పోవాలని చెప్పేసి అంబేద్కర్ యొక్క యువజన సంఘాలను కూడా ప్రోత్సహించడం జరిగింది. ఆ క్రమంలో అంబేద్కర్ యువజన సంఘాలు ఈ యొక్క జిల్లా మొత్తం కూడా అనేక గ్రామాల్లో స్థాపించడం జరిగింది. ఈ కోణంలో యూత్ని చైతన్యం చేసుకుంటూ ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ దాడులకి ప్రత్యక్షంగా నేను అక్కడ హాజరయ్యి వాళ్ళకి మనోధైర్యం కల్పించి వాళ్ళకి న్యాయం చేస్తా నేను నా ఉద్యమ ప్రస్థానాన్ని కొనసాగిస్తా ఉన్నాను.
ఈ ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి ఎప్పుడైనా పోలీసులతో మీరు విభేదించిన సందర్భాలు కానీ, ఎందుకంటే అట్రాసిటీ కేసు విషయంలో పోలీసులు కొంత జాప్యం చేయడం జరుగుతూ ఉంటుంది. అది దళిత సంఘాలకి పోలీసులకి అది తీవ్రమైన వారుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంలో మీరు ఎప్పుడైనా పోలీసుల మీద రివర్స్ అవ్వటం కానీ, వాళ్ళు మీ మీద కూడా దురుసుగా ప్రవర్తించడం కానీ ఏమైనా సందర్భాలు జరిగినాయి?
పోలీసు వ్యతిరేకంగా అనేది నాకైతే తారసపడలేదు. అయితే 2-3 సంఘటనల్లో వాళ్ళు ఇక ఇప్పుడు ఓలేటర్పాలెం కేసు ఒకటి ఉంది గతంలో, దాంట్లో కూడా వాళ్ళు పోలీసులు ఆ కేసు కట్టకుండా తాత్పర్యం జరిగింది. దాన్ని కూడా ఎట్లా కట్టించాలో ఎస్పీ గారి ద్వారా మాట్లాడి కట్టడం జరిగింది ఆ రోజున. అయితే ఎక్కడా కూడా నాకు సంబంధించి పోలీసులు అంటే మనం పోరాటం, నేను చేసే పోరాటంలో పోలీసులు కూడా అనేక సందర్భాల్లో సహకారం జరిగింది. ఎక్కడా కూడా నాకు తెలిసి పోలీసులు నాకు వ్యతిరేకించిన సంఘటనలు ఎక్కడా కూడా లేవు అనేది నేను తెలియజేస్తా ఉన్నాను.
ఒకప్పుడు మీరు దళిత ఉద్యమాల్లో నలిగిన రోజులు వేరు, ఇప్పుడు దళిత యువత అయితే పక్కదారి పడుతుంది, కొంత ఉద్యమం కూడా పక్కదారి పట్టింది అనేది ప్రజలు ప్రధానంగా చర్చించుకునేటువంటి అంశం. ఒకప్పుడు చుండూరు, కారంచేడు ఉద్యమాలు జరిగినప్పుడు అప్పుడు ఉన్నటువంటి దళిత యువత అప్పుడు చూపించినటువంటి తెగువ ఇప్పుడు ఈ తరంలో లేదని ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అది వాస్తవం అయినప్పటికీ కూడా ఇప్పుడు మాది సెకండ్ లీడర్షిప్. సెకండ్ లీడర్షిప్ అంటే ఫస్ట్ లీడర్షిప్ వచ్చేసి కత్తి పద్మారావు గారు, బొజ్జావతారం గారు, వాళ్ళది ఫస్ట్ లీడర్షిప్ ఉద్యమాల్లో. దళిత ఉద్యమాల్లో కత్తి పద్మారావు గారి యొక్క కారంచేడు ఉద్యమం స్ఫూర్తితోనే కొన్ని వేలాది మంది ఈ ఉమ్మడి రాష్ట్రంలో నాయకత్వం తయారయ్యారు. అదేవిధంగా కొన్ని వేలాది మంది స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిన పరిస్థితి ఈరోజు కొనసాగుతోంది. అందులో నేను ఒకరిని. ఎంఏబీలు చదువుకొని కనీసం అటెండర్ ఉద్యోగం కూడా సంపాదించుకొని వచ్చే పరిస్థితిలో ఉన్నప్పటికి కూడా విలువైన జీవితాల్ని త్యాగం చేసి, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి, ఎటువంటి లాభాపేక్ష లేకుండా జాతి కోసం పనిచేస్తున్నాము సెకండ్ లీడర్షిప్గా. నాతో పాటు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం అనేక వేల మంది ఉన్నారు. అయితే థర్డ్ లీడర్షిప్ అనేది అంటే మా తదనంతరం వచ్చే మూడో జనరేషన్ లీడర్షిప్ అనేది ఎక్కడా కూడా మనం భూతదేశం కనపట్ల, అది వాస్తవం. అయితే యూత్కి మా సందేశం ఏంటంటే కనీసం ప్రశ్నించే స్థాయికైనా మాట్లాడదామంటే ఎవరు కూడా ఆ పరిస్థితులు లేరు. వస్తే అంత పోతే అంత అన్న పరిస్థితుల్లో ఈరోజు వస్తూ ఉన్నారు. అయితే కొంతమంది అయితే ఈ లెటర్ ప్యాడ్లు వేసుకొని ఇది ఒక వ్యాపారంగా తిరుగుతూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఈ యొక్క ఒక నాలుగైదు కథ చక్కలు కుట్టించుకొని నాలుగైదు కండవాలు వేసుకొని చెప్పేసి వాళ్ళు ఫేస్ సోషల్ మీడియాలో పెట్టుకుంటూ సోషల్ మీడియా తిరుగుతూ పనిచేస్తూ ఉన్నారు. మేము వీటంతా నేను చెప్పేది ఏంటంటే ఉద్యమాల కోసం, ఉద్యమాలు చేయటానికి ఉద్యమాలకు రావాలి. ఉద్యమాలు బతికిస్తాయి, ఉద్యమాలు ఎప్పుడు కూడా చంపవు. ఏ ఉద్యమైనా కూడా నక్సల్బరి ఉద్యమం కూడా నక్సలైట్లను బతికిస్తుంది, చంపట్ల. అయితే ఏ ఉద్యమాల్లో కూడా ఉద్యమాల కోసం ఉద్యమాలు వ్యాపారం చేయడానికి మాత్రం రావద్దని చెప్పి నేను పిలుపునిస్తున్న సందర్భంగా ఉద్యమాల్లో కోసం, ఉద్యమం కోసం పనిచేద్దామని, త్యాగం చేద్దామని, జాతికి పనిచేద్దామని చెప్పేసి దృక్పథ ఉద్యమాల్లోకి వచ్చి పనిచేస్తే ఖచ్చితంగా జాతి వాళ్ళని ఆదుకుంటది అన్ని విధాలుగా. అది మలుచుకొని దళిత ఉద్యమాల్లోకి వచ్చి పనిచేయాలి తప్ప దళిత ఉద్యమాలను వ్యాపారంగా చేసి మాత్రం యువత రావద్దు, ఎవరు కూడా దృక్పథం ఉంటే మానుకోవాలని చెప్పేసి నేను సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా.
మీ తర్వాత ఉద్యమాలకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ అయితేమి, మనకి అంతకుముందు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ కార్పొరేషన్లో కూడా ఒక పెద్ద కారుకి పెద్ద పెద్ద బోర్డులు వేసుకుని SC corporation director, SC commission member అని పెద్ద పెద్ద బోర్డులు వేసుకున్నట్టు తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ప్రభుత్వం కల్పించేటువంటి నామినేటెడ్ పదవుల్లోకి మీరు వెళ్ళటం ఇష్టం లేదా, లేకపోతే మీకు ఆ వైపు నుంచి అవకాశం రాలేదంటారా?
ప్రధానంగా దళిత ఉద్యమానికి నేను స్ఫూర్తిదాయకం. నా జీవితం దళిత ఉద్యమాలకు అంకితం చేస్తాను. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వ పరంగా వచ్చిన నామినేట్ పోస్టులకు కూడా ఈ రోజుకి నేను ప్రయత్నాలు చేయలేదు ఆ దిశగా. ఎందుకంటే కారం శివాజీ అయినా, విక్టర్ ప్రసాద్ గారైనా వీళ్ళందరూ కూడా నాకు ఉద్యమంలో విక్టర్ ప్రసాద్ గారు ఒక సంవత్సరం సీనియర్ అయినా కూడా కారం శివాజీ గారు నాకు ఉద్యమంలో చాలా జూనియరు. అయినప్పటికీ కూడా నేను ఈ ఉద్యమాల్లోనే పనిచేయడానికి, జాతి కోసం ఈ ఉద్యమాల్లోనే ఉండటానికి ఇష్టపడుతున్నాను. కానీ నామినేటెడ్ పోస్టులకు వెళ్ళి ఆ పదవి ఆశించడానికి నేను ఎక్కడ కూడా ట్రై చేయలేదు, ప్రయత్నాలు ఈ రోజు కూడా చేయలేదు.
ఎందుకంటే దళిత ఉద్యమాల్లో డాక్టరేట్ అంటే అతి, నాకు తెలిసి వాళ్ళు డాక్టరేట్ పొందిన వాళ్ళు కూడా వేల మీద లెక్కించవచ్చు. సో మీకు అత్యున్నతమైనటువంటి యుఎస్ఏ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ రావడం అంటే అది మామూలు విషయం కాదు. దీని వెనక మీ కృషి ఏంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నా యొక్క సేవలకి గుర్తించి Holy Spirit Christian University USA వారు నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వటాన్ని నేను వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. నేను నా యొక్క 4 దశాబ్దాల ఈ ఉద్యమ ప్రస్థానానికి తగిన గుర్తింపు ఇచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను, సంతోషంగా. ఉద్యమంలో ఆర్థికంగా సంపాదించపోయినప్పటికీ కుటుంబాన్ని ఆర్థికంగా ఎదగలేని క్రమంలో కుటుంబాన్ని కూడా నష్టపరుచుకున్న దరిమిల నేను ఎప్పుడు కూడా బాధపడలేదు. ఎందుకంటే నేను జాతికి సేవ చేస్తున్నాను దృక్పథంతో నేను జీవిస్తా ఉన్నా. డాక్టర్ అంబేద్కర్ చేసినటువంటి సేవలో నేను నీటి బిందువు అంతే నేను పనిచేస్తా ఉన్నా ఈ రోజుకి, అది వాస్తవం. అంబేద్కర్ అంత త్యాగం నేను ఈ రోజుకు చేయలేదు. ఎందుకంటే అంబేద్కర్ గారు తన భార్యని బిడ్డల్ని పోగొట్టుకున్నారు, నేనైతే పోగొట్టుకోలేదు, పోగొట్టుకోకుండానే పనిచేస్తున్నాను. అంటే అంబేద్కర్ జీవితంలో నా యొక్క జీవితం నీటి బిందువు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ డాక్టరేట్ రావటానికి డాక్టర్ ఈ గౌరవ డాక్టరేట్ కోసం డాక్టర్లు కూడా పోటీ పడతా ఉన్నారు. ఈరోజు ఒక డాక్టర్లు నాతో పాటు ముగ్గురు డాక్టర్లకి గౌరవ డాక్టర్ అంటే గౌరవ అంటే డాక్టర్ వృత్తిలో సేవలు చేయటం, వాళ్ళు ప్రజలకు సేవ చేయటం, డాక్టర్ వృత్తిలో ఫ్రీగా ఉచిత సర్వీసులు ఉచితంగా సర్వీస్ చేయటం పేదలకి చేసినందుకు వాళ్ళకు కూడా గౌరవ డాక్టరేట్ అంటే డాక్టర్కి గౌరవ డాక్టరేట్ ఇవ్వటం అనేది, అంటే గౌరవ డాక్టర్లు కూడా గౌరవ డాక్టరేట్ కోసం పోటీ పడతా ఉన్నారు.
సేవలు చేస్తూ. అంటే అటువంటి దృక్పథంలో నా సేవలు గుర్తించి నాకు ఈ డాక్టరేట్ ఇవ్వడం అనేది నేను హర్షిస్తా ఉన్నా, వాళ్ళకి నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న, మీరు దళిత ఉద్యమంలో ఒక ఫైల్ పట్టుకొని విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఉదయాన్నే 7 గంటలకు కనుక బయలుదేరితే నైట్ రావటం అంటూ జరగదు. ఒకవేళ వచ్చినా కూడా ఆఫ్టర్ 12 12 తర్వాత ఏదో పిల్లలు నిద్రపోయిన తర్వాత వచ్చేవాళ్ళు. ఒకసారి ఇంట్లో పరిస్థితులు కనుక గమనిస్తే మనం ఇంట్లో ఎవరికైనా కూడా భర్త పెందలాడు రావాలని కోరుకుంటారు. మీరు ఆలస్యంగా వచ్చిన సందర్భాల్లో ఇంట్లో ఫ్యామిలీస్ కానీ ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడినప్పుడు మనకెందుకు ఈ ఉద్యమాలని మీకు ఎప్పుడైనా అనిపించినాయా?
ఇప్పుడు వరకైతే నాకు అలా ఎటువంటి ఆ భావం ఇప్పుడు కలగలేదు. ఎందుకంటే నేను కుటుంబాన్ని ఎడ్యుకేట్ చేసుకొని నేను ఉద్యమ ప్రస్థానం కొనసాగిస్తూ ఉన్నాను. వాళ్ళకి లోపల ఉన్నప్పటికీ ఏదైనా బాధ నాతైతే ప్రత్యక్ష ఎప్పుడు కూడా వ్యక్తపరచలేదు. వాళ్ళు అనేక సందర్భాలు వారం రోజులు ఇంటికి రాని పరిస్థితులు కూడా ఉన్నాయి. వారం రోజులు కూడా అటువంటి సందర్భాల్లో కూడా ఎక్కడా కూడా కుటుంబం అనేది నాకు వ్యతిరేకంగా ఎక్కడా కూడా లేరు. కుటుంబం నాకు అనుకూలంగా ఉండబట్టే నేను 4 దశాబ్దాలు నేను ఉద్యమ ప్రస్థానంలో కొనసాగడానికి కూడా కుటుంబ కారణం. కాబట్టి కుటుంబం యొక్క అండదండలతోనే ఈ రోజు కూడా నేను ఈ రోజు ఉద్యమాల్లో పనిచేస్తున్నానంటే కుటుంబ నేపథ్యమే ప్రధానంగా. నా కుటుంబం లేకపోతే నేను ఉద్యమాల్లో పనిచేసే పరిస్థితి కూడా ఉండేది కాదు. ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు కూడా పోవాలన్నా చేయాలన్నా కూడా నేను కుటుంబ నేపథ్యం నుంచే కుటుంబం యొక్క వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోనే నేను ఉద్యమాల్లో పనిచేస్తా ఉన్నాను.
నేటి దళిత ఉద్యమం అంటే బైక్ ర్యాలీలు, ఫ్లెక్సీలు, కొంత ఇబ్బందికర పరిస్థితులు అవి మనం చెప్పకూడదు, ఎందుకంటే మనం మీడియా వృత్తిలో ఉన్నాం కాబట్టి. మరి గతంలో మీ దళిత ఉద్యమం అంటే అవసరమైతే ఆ నైట్ అక్కడ ఉండైనా కూడా ఆ సమస్యని పరిష్కరించి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఫైనల్గా లాస్ట్ క్వశ్చన్గా మీరు ఇప్పుడు దారి తప్పుతున్నటువంటి దళిత ఉద్యమానికి మీరు ఫైనల్గా ఎలాంటి సూచన ఇస్తారు?
ఇప్పుడున్నటువంటి యువత ఖచ్చితంగా చైతన్యం కావాలి. వాళ్ళు ఎటువంటి అసహ్యం కార్యకలాపాలకి లోను కాకుండా, దారి తప్పకుండా ఖచ్చితంగా అంబేద్కర్ యొక్క భావజాలంతో, అంబేద్కర్ యొక్క ఆలోచన ఆశయాలతోటి వాళ్ళు ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి వాళ్ళు మేము అంటే ఒక చిన్న ఉదాహరణ, 4 దశాబ్దాలు పనిచేస్తే ఈరోజు ఒక గుర్తింపు స్థాయికి రావడం జరిగింది. ఒక నెల క్రితం ఒక లీడర్గా పదవి తీసుకొని వాళ్ళు ఊరంతా ఫ్లెక్సీలు కట్టుకొని, ఊరంతా మైకులు డీజేలు పెట్టుకొని తిరిగితే అది జాతికి ఉపయోగం లేదు, అది జాతికి నష్టం. నువ్వు ఎదుగుతూ నీ జాతిని కూడా ఎదిగించాలి, నువ్వు పెరుగుతూ నీ జాతిని కూడా పెంచాలి, నువ్వు ఆర్థికంగా ఎదుగుతూ నీ జాతికి కూడా ఉపయోగపడాలి. కాబట్టి ముందు నీ జాతికి సేవ చేస్తూ నువ్వు లీడర్గా ఎదుగు. నువ్వు జాతికి పని చేయకుండా ఎంత లీడర్గా ఎదిగినా కూడా అది శూన్యము, దానివల్ల నీకు జాతి నీకు అండగా రాదు. కాబట్టి మీరెవరు కూడా ఈ ఉద్యమాల్లో వచ్చేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యమ స్ఫూర్తితో రండి, ఉద్యమ స్ఫూర్తితో నిలబడండి, జాతికి అంకితం కండి. జాతి ఖచ్చితంగా మిమ్మల్ని ఒక లీడర్గా కానీ ఒక ఏ దశగా మిమ్మల్ని నిలబెడుతుంది. అంబేద్కర్ని ఈ రోజున ప్రపంచ దిక్సూచిగా నిలబెట్టిందంటే మన జాతి, ఆ జాతి గౌరవాన్ని కూడా మీరు కాపాడాలని నేను మీకు పిలుపునిస్తా ఉన్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రధాన agenda the political power is master key. ఇది నేను చెప్పేది కాదు, భారత రాజ్యాంగంలో ఉంది. ఎంతో మంది దళితులు మేధావులు కూడా ఆ ఒక్క మాటతోటి ఇన్స్పిరేషన్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి డాక్టర్ గారు వెంగళరావు గారు దీన్ని ఇన్స్పిరేషన్ గా ఇప్పుడు ఉన్నటువంటి యువతకి ఇచ్చేటువంటి సందేశం ఏందో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసిన తర్వాత భారత రాజ్యాంగాన్ని రాజ్యసభలో అప్పగించిన తర్వాత ఆయన బయటకు వచ్చి జాతితో ఉద్దేశించి ఆయన ఏమంటాడంటే, నేను భారత రాజ్యాంగాన్ని రాశాను, దాంట్లో హక్కులు అన్నీ రాశాను, అయితే ఈ రాజ్యాంగం అమలు కావాలంటే మీరు పాలకులుగా రావాలి, పాలకులుగా ఉండకూడదు, అప్పుడే ఈ రాజ్యాంగం అమలు అవుతుందంటాడు. లేదంటే మీరు పాలకులు ఉన్నంతకాలం మీరు పోరాడి ఈ రాజ్యాంగం అమలు చేసుకోవాలి తప్ప ఈ రాజ్యాంగాన్ని ఈ పాలకులు ఎవరు అమలు చేయరని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఆయన ప్రధాన agenda political power is the master key. నువ్వు పాలకుడు అవ్వాలి, నువ్వు రాజ్యంలో రావాలి, వచ్చినప్పుడే ఈ రాజ్యాంగం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. నేను యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, అంబేద్కర్ యొక్క ఆలోచన ఆశయాలతోటి అంబేద్కర్ ఏదైతే ఆశించాడో ఇప్పుడున్నటువంటి ఈ దళిత సంఘాలు అయితేనేమి, ఈ యొక్క అంబేద్కర్ భావజాలంతో పనిచేసేటువంటి పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా ఈరోజు మొన్న ఎలక్షన్లు అయితే అన్ని పార్టీలు దాదాపు అంబేద్కర్ భావజాలం ఉన్న పార్టీలు అన్నీ కూడా ఏకం కాకుండా ఓట్లు వాళ్ళు వాళ్ళు పంచుకున్నారు, అన్ని పార్టీలు పంచుకున్నారు. మన ఓట్లు మనం పంచుకుంటే మన పాలకులుగా అవుతామా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. మేధావులు పార్టీలు పెట్టారు ఈ రోజున, ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు పార్టీలు పెట్టారు. పార్టీలు పెట్టడం కాదు గొప్పతనం, ఆ పార్టీలు మొత్తం కూడా అంబేద్కర్ భావజాలను ఏకం చేసి అంబేద్కర్ యొక్క రాజ్యస్థాపనకి మనందరం పూనుకోవాలి. ఆ దిశగా యువతను కూడా చైతన్యపరిచి అంబేద్కర్ ఏదైతే ఆశించాడో అది సాధించే వరకు అంబేద్కర్ రాజ్య స్థాపనలో అందరూ భాగస్వాములయ్యి అంబేద్కర్ భావజాలంతో అందరం కూడా ముందుకు సాగాలని నేను పిలుపునిస్తా ఉన్నాను.
డాక్టర్ చప్పిడి వెంగళరావు గారి జీవితం ఈ 40 సంవత్సరాల్లో కూడా ఆ జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఆటుపోట్లు ఎదుర్కొంటూ దళితులకు అండగా ఉంటూ దళితులకు ఏ ఆపద వచ్చినా కూడా కుటుంబాన్ని సైతం వదిలేసి ఆయా గ్రామాల్లో పర్యటించి ఆయా గ్రామాల్లో వారికి భరోసా కల్పించి ఆ ఉద్యమ స్ఫూర్తితోటి కూడా ఈ 40 సంవత్సరాలు గడిపినటువంటి ఆయనకు ఆ డాక్టరేట్ అనేది ఒక చిన్న బిరుదు అయినప్పటికీ కూడా ఆయన దాన్ని ఎంతో ఆనందంగా స్వీకరించి కూడా ఇప్పుడున్నటువంటి దళిత యువతకి ఆదర్శంగా నిలిచారు. ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత కూడా ఆయన చూపినటువంటి, ఆయన ఫైనల్ గా ఏం చెప్తున్నారంటే దళిత ఉద్యమం వైపు యువత అంతా ముందుకు రండి, ఆ ఉద్యమం మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళిద్దని చెప్తూ ఉన్నారు. ఆ వైపుగా నేటి దళిత యువత కూడా కృషి చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 Media, Ongole.